ఒక్కసారి వారు తీసుకున్న రాంగ్ డెసిషన్ బట్టి ఒక్కరోజు కాదు జీవితాంతం ఏడుస్తూ ఉన్నారు. ఆ యవనస్తునికి 1,20,000 జీతం, టీమ్ లీడర్, Software Engineer. ఓ రోజు కాల్ చేశాడు, నేను కాన్ఫరెన్స్లో మీటింగ్ ఉన్నా, బ్యాంకర్స్తో మీటింగ్లో ఉన్నా, I will call you later అని మెసేజ్ పెట్టా. నేను ఫ్రీ అయిపోయిన తర్వాత కాల్ చేశా, ఏడుస్తున్నాడు. బాగా నాకు తెలిసిన వ్యక్తి, ఏడుస్తూ ఉన్నాడు. ఏం తమ్ముడు ఏడుస్తున్నావు, ఏం చెప్పు అంటే అని చెప్తా ఉన్నాడు. అన్న ఇప్పుడు ఆఫీస్ అయిపోయింది, హాఫ్ అన్ అవర్ అయింది, నేను ఇంటికి వెళ్ళాలంటే భయపడుతున్నా అన్నాడు. 5 నెలలు అయింది పెళ్ళి, ఎందుకు భయం అన్నా? ఇంటికి వెళ్తే నరకం అన్నాడు. ఆత్మీయుడండి, నరకం. ఇంకా ఈ ఆఫీస్ ఇట్లే ఉంటే ఎంత బాగుంది, ఆఫీస్ అయిపోతుందంటే ఆ వాల్ క్లాక్ చూస్తుంటే నాకు భయం వేస్తూ ఉంది. ఇంటికి వెళ్ళాలంటే భయం. ఏమంటే నా భార్య అందంగా ఉందని, చదువుకుందని, ఉద్యోగం ఉందని, దేవుని చిత్తాన్ని కాదని నేను నా చిత్తాన్ని బట్టి నేను వెళ్ళిపోయినా. ఇప్పుడు కాదు ఏడవాల్సిందే, ప్రభు దగ్గర పెళ్ళి కాకముందు ప్రభు పాదాలు పట్టుకుని ఏడవాల. ప్రభువా, షో మీ your will, నీ చిత్తము వివాహంలో నాకు చూపించు అని అప్పుడు ఏడవాల్సింది తమ్ముడు. ఇప్పుడు ఏం చేస్తావు? ఇంటికి వెళ్ళాలంటే భయపడతా ఉన్నాడు. దేన్ని బట్టి ఎంపిక, దేన్ని బట్టి? నిన్ను సృష్టించిన వాడు నీ భవిష్యత్తును ఎరిగినాడు. ఆయన ఆదిలోనే మీ అంతాన్ని, మన అంతాన్ని అంతా ఆయన ఎరిగినాడు. మన భవిష్యత్తు అంతా ఆయనకు సమర్పించాలి మనం. ఆయన మన నిర్మాణకుడు, ఆయన మంచిదే చేస్తాడు కానీ చెడు చేయడు. మనుషులు 1000 అబద్ధాలు ఆడి పెళ్లి చేస్తారంటారు కదా బయట, ఎన్నో అబద్ధాలు ఆడతారు. ఎవరిని నమ్మబాకు, ప్రభువుని నమ్ము, నీ జీవితాన్ని ప్రభువుకు అప్పచెప్పు. ఇరవై యవనస్తులు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు, ఎటువంటి నిర్ణయాలు? ఒక్కసారి నువ్వు నిర్ణయము తీసుకునే విషయంలో తప్పు నిర్ణయం తీసుకుంటే అది నీ జీవితం అంతా దాని పర్యవసానం ఉంటుంది. సెల్ ఫోన్ పోతే తిరిగి వేరే సెల్ ఫోన్ తీసుకోవచ్చు, లేదంటే రిపేర్ పాడైతే రిపేర్ చేసుకోవచ్చు. ఈ పుస్తకం కాకపోతే ఇంకొక పుస్తకం కొనవచ్చు, ఈ కాలేజీ కాకపోతే ఇంకొక కాలేజీలో చదవచ్చు, ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం. There is many options are there, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కానీ పెళ్ళన్నది ఒకటే, there is no option. జీవితంలో ఒకేసారి జరుగుతుంది. అందులో నువ్వు తీసుకునే నిర్ణయం మీద నీ జీవితం ఆధారపడి ఉంది. ఈనాడు నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, దేవుని చిత్తాన్ని పక్కన పెడతా ఉన్నారు. యవనస్తులే కాదు, తల్లిదండ్రులు కూడా తమ పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నారంటే తప్పు కాదేమో.
మాకు వస్తూ ఉంటాయి. మా అమ్మాయి పెళ్లి సంబంధం చూడండి, మేము ఇంకా పరిచయం మొదలు పెట్టలేదండి అంటాం మేము. ఆ పరిచయం ఇంకా మొదలు పెట్టలేదు. ఏమంటే మా అమ్మాయి ఏం చేస్తుంది మీ అమ్మాయి? మా అమ్మాయి డాక్టర్, కాబట్టి అబ్బాయి కూడా డాక్టర్. ఏం చేస్తున్నాడు మీ అబ్బాయి? మా అబ్బాయి సాఫ్ట్వేర్, అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ కావాలి. అంతా ఇలా తయారైపోయినారు. చదువును బట్టి ఎంపిక, అందాన్ని బట్టి ఎంపిక, ఆస్తిని బట్టి ఎంపిక. నిద్ర లేకోకుండా ఏడుస్తున్నటువంటి యవనస్తులు యవనస్తున్నారు. ఒక్కసారి వారు తీసుకున్న రాంగ్ డెసిషన్ బట్టి ఒక్కరోజు కాదు జీవితాంతం ఏడుస్తూ ఉన్నారు.